మయన్మార్, థాయిలాండ్ దేశాలను శుక్రవారం రెండు అత్యంత శక్తివంతమైన భూకంపాలు కుదిపేశాయి. ఈ ప్రకృతి విపత్తులో 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, వేల సంఖ్యలో గాయపడ్డారు. అయితే ప్రకంపనల సమయంలో చోటు చేసుకున్న కొన్ని అనూహ్య ఘటనలు ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. భూకంపం వచ్చిన సమయంలో పురిటి నొప్పులతో బాధపడుతున్న ఓ మహిళకు వైద్యులు పార్కులో డెలివరీ చేసిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో చోటు చేసుకుంది. భూ ప్రకంపనల నేపథ్యంలో బిఎన్హెచ్ కింగ్ చులాలాంగ్కార్న్ మెమోరియల్ ఆసుపత్రిలోని రోగులను వైద్యులు దగ్గరలోని పార్కుకు తరలించారు. రోగులకు అక్కడే వైద్య సదుపాయాలు అందించారు. ఈ క్రమంలో ఓ మహిళకు పురిటి నొప్పులొచ్చాయి. దాంతో ఆమెను స్ట్రెచ్చర్పై ఉంచి పార్కు వద్ద డెలివరీ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం వైరల్ అవుతోంది. కాగా భూ ప్రకంపనల కారణంగా కూలిన భవనాల శిథిలాల కింద వందలాది మంది చిక్కుకున్నట్లు అధికారులు చెప్పారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే రెండు దేశాల్లో మరణాల సంఖ్య 10,000 దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.